పళ్ళ మధ్య గ్యాప్లు అంటే పళ్ళ మధ్య ఎక్కువ సందులు ఉండేది మనము జనరల్గా ఒక పెద్ద వయసులో వాళ్ళకి చూస్తాం మనం. కానీ ఇవాళ జనరేషన్లో మనం చూస్తూ ఉంటే చాలామందికి పళ్ళ మధ్య గ్యాప్ అనేది ఎక్కువ పెరుగుతూ ఉంది. అంటే జనరల్గా మనం చిన్నపిల్లల్లో కూడా పళ్ళ మధ్య గ్యాపులు చూస్తాము. అంటే ఎవరికైతే పదమూడు సంవత్సరాల లోపల గ్యాప్లు అనేవి ఉంటాయో దానికి మనం తొందరపడి ఏం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అప్పుడు పాల పళ్ళు ఊడిపోతూ పర్మనెంట్ పళ్ళు వస్తూ పళ్ళ మధ్యలో గ్యాప్లు అనేది ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో ఎగ్జాక్ట్ మనం చూసేది ఎయిట్ టు ట్వెల్వ్ ఇయర్స్ మధ్యలో ఈ గ్యాప్లు ఎక్కువ చూస్తాము. కానీ ఆ టైంలో మనం ఏమీ కరెక్షన్ చేయని అవసరం లేదు. చిన్న చిన్నగా అదే స్లోగా అడ్జస్ట్ అవుతూ ఉంటాయి. పాల పళ్ళు ఊడిపోతూ ఉంటాయి, పర్మనెంట్ పళ్ళు వస్తూ ఉంటాయి. కానీ అట్లానే ఏజ్ అడ్వాన్స్ అయ్యే కొద్దీ, అంటే వయసు పెరుగుతున్నప్పుడు మనం చూస్తే కొంతమందికి ఎగుడు దిగుడు పళ్ళు అనేది ఉంటూ ఉంటాయి, లేకపోతే పళ్ళ మధ్య కొంచెం గ్యాప్లు అనేవి కనపడుతూ ఉంటాయి. సో వీళ్ళకి మాత్రం మనం కంపల్సరీగా క్లిప్స్ అనేది వేయాల్సిన అవసరం చాలా ఉంటుందన్నమాట. సో ఈ క్లిప్స్ అనేది ఏంటంటే జనరల్గా మనం ఎక్కువ అడ్వైస్ చేసేది స్ట్రైట్ వైర్ టెక్నిక్ అంటాము. ప్లస్ ఇప్పుడు లేటెస్ట్గా అలైనర్స్ అనేవి వచ్చినాయి. అలైనర్స్ కూడా మనం జనరల్గా అడ్వైస్ చేయొచ్చు. కాకపోతే అలైనర్స్ వల్ల ఏంటంటే మనకి గ్యాప్ ఏదైతే ఎక్కువ ఉందో లేకపోతే ఎగుడు దిగుడు పళ్ళు అనేది ఎక్కువ ఉందో అవి కరెక్షన్ కావటం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. సో నార్మల్గా మనం స్ట్రైట్ వైర్ టెక్నిక్ ద్వారానే మనం ఆ వాళ్ళకి క్లిప్స్ వేసి వాళ్ళకి పళ్ళన్నీ ఒక అమరికలో మనం తీసుకురాగలం అనమాట. అయితే కొంచెం పెద్ద వయసు వాళ్ళకి పన్ను పళ్ళు చిన్న చిన్నగా వాళ్ళకి గ్యాప్లన్నీ పెరుగుతూ ఉంటాయి. సో అది ఏంటంటే అది ఫిజియలాజికల్ ప్రాసెస్ కాదనమాట, అది it's a pathological process. అంటే ఎక్కడో గమ్ ఇన్ఫెక్షన్ ద్వారా వాళ్ళకి పళ్ళు చిగుళ్ళ మధ్యలో గ్యాప్లు అనేవి పెరుగుతూ ఉంటాయి. సో వాళ్ళకి మాత్రం మనం కంపల్సరీగా ఏంటంటే ఫస్ట్ వాళ్ళకి ఆ పళ్ళు చిగుళ్ళ మధ్యలో ఇన్ఫెక్షన్ అంతా తీసేసేసి, అక్కడ ఉన్న ఇన్ఫెక్టెడ్ డెడ్ టిష్యూ అంతా తీసేసి, అక్కడ లోన ఆర్టిఫిషియల్ బోన్ గ్రాఫ్ట్ మెటీరియల్ అనేది పెట్టి దాన్ని క్లోజ్ చేసి ఒక ఆరు నెలల తర్వాత మొత్తం సెట్ అయిన తర్వాత అప్పుడు మనకు వాళ్ళకి కనుక క్లిప్స్ వేస్తే ఆ పళ్ళు గ్యాప్స్ అనేది తగ్గే అవకాశం తప్పకుండా ఉంటుంది. అయితే ఈ క్లిప్స్ అనేది ఏంటంటే కంపల్సరీగా మినిమం వన్ ఇయర్ అనేది ఉంచుకోవాలి. కొంతమందికి వన్ ఇయర్ పట్టచ్చు, కొంతమంది టూ ఇయర్స్ పట్టచ్చు. సో మినిమం వన్ ఇయర్ అనేది మాత్రం క్లిప్స్ అనేది ఉంచుకుంటే ఆ పళ్ళన్నీ గ్యాప్ లేకుండా ఒక అమరికలో మనం తీసుకొని రావచ్చు అనమాట.